మానిపల్లి పంచాయతీలో పదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ ఇంటింట ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు చీకటి మానిపల్లి గ్రామానికి ఎమ్మెల్యే అభ్యర్థి చేరుకోగానే వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళలు అధిక సంఖ్యలో ఎదురు వెళ్లి ఘనస్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థికి పూలమాలలు వేసి ఘనస్వాగతం పలికారు గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరించి మళ్లీ వైసీపీని గెలిపించాలని ఓటర్లను ఎమ్మెల్యే అభ్యర్థి కోరారు కదిరి ఎమ్మెల్యే తనను హిందూపురం అపార్ట్మెంట్ సభ్యురాలిగా శాంతమను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు కార్యక్రమంలో మండల కన్వీనర్ మధుసూదన్ రెడ్డి నాయకులు బైక్ భాస్కర్ రెడ్డి ఇతర వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలాగే మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు చేయకపోతూ ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కనవండి మీ బిడ్డకు సైడెబ్బందిగా మీరే కథలండి

కడప గడప గడపకు పులి గడుపులో పులి పుట్టి నట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా పలి బలిరా బలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మోటారిగా స్కూల్ వాడతా ఉన్నాయి గ్రూప్గా ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఇస్తున్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సిపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్ప

మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రు పథకం మా పంటకు తెచ్చుర పైరు మా పల్లె బతుకుల తీరు రైతుకు నెమ్మల నేత గల మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రలకు మిద్దడు జరగతరా చెండలు జత కట్టడమే మీ ఎజెండా